ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక పూర్తయిపోయింది. నాగబాబుతో మొదలైంది, సోము వీర్రాజుతో ఎండ్ అయింది. మధ్యలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముగ్గురు అభ్యర్థులు కూడా ఇచ్చేశారు. ఇందులో ప్రధానంగా బీద రవిచంద్ర కంప్లీట్గా మంత్రి Lokesh కి అత్యంత సన్నిహితుడు అంటే ఈయన, అందుకే ఆయన పేరు ఖరారు చేశారు అనేది. ఎందుకంటే Lokesh పాదయాత్ర సమయంలో కూడా గత ఎన్నికల్లో కూడా ఆయన వ్యవహారాల్లో ఈయన బీద రవిచంద్ర కీలకంగా వ్యవహరించారు అనేది. అలాగే రాయలసీమ ప్రాంతం నుంచి ఒక్కరికైనా సీటు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఎమ్మెల్సీ బీటీ నాయుడికి అవకాశం ఇచ్చారు. BT Naidu already sitting MLC, ఆయన మళ్ళీ కంటిన్యూ చేశారు ఇక్కడ. అలాగే మూడో స్థానాన్ని టీడీపీ సీనియర్ నేత మాజీ స్పీకర్ ప్రతిభా భారతి కుమార్తె గ్రీష్మను ఎంపిక చేశారు. ఇక్కడ విషయం ఏంటంటే ఇద్దరు బీసీలు ఒక ఎస్సీకి అవకాశం ఇచ్చున్నట్టు ఉంటుంది అనే తెలుగుదేశం పార్టీ నేతలు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ ఇంకొక విషయం, ఇక్కడ Janasena భారతీయ జనతా పార్టీ కూడా ఇద్దరికి కూడా కాపులకు అవకాశం ఇచ్చినట్టు అయింది. ఎందుకంటే నాగబాబు కాపు సామాజిక వర్గమే, సోము వీర్రాజు కాపు సామాజిక వర్గమే. అంటే ఇద్దరికి బీజేపీ Janasena లకు కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఇస్తే తెలుగుదేశం పార్టీ మాత్రం మేము బీసీలకు ఎస్సీలకు ఇచ్చాము అని చెప్పుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది అక్కడ. అందుకే వాళ్ళకి అవకాశం ఇచ్చారు అనేది. ఏది ఏమైనా బీజేపీలో ఎవరికి ఛాన్స్ ఇస్తారు, ఎవరికి ఛాన్స్ ఇస్తారు అనుకున్నారు. మొత్తానికి సోము వీర్రాజుకి అవకాశం ఇచ్చారు. దాంతో కంప్లీట్గా బీసీ ఎస్సీ ఓసీ ముగ్గురికి కూడా అవకాశం ఇచ్చాం ఈ 5 ఎమ్మెల్సీ స్థానాల్లో. అలాగే మూడు పార్టీలని సమన్వయం చేసుకుంటూ కూటమి ధర్మం కూడా పాటించాం, పొత్తు ధర్మం కూడా పాటించామని చెప్పుకుంటున్నారు.